తిరుపతిలోని భారతీయ విద్యాభవన్లో స్పోర్ట్స్ డేను శాప్ చైర్మన్ శనివారం ప్రారంభించారు. రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మారుస్తున్నామన్నారు శాప్ చైర్మన్ రవినాయుడు. ఈ సందర్భంగా శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ క్రీడల్లో రాణిస్తున్న క్రీడాకారులకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ తీసుకువచ్చామన్నారు. గ్రామీణ ప్రాంతాల క్రీడాకారులను ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రోత్సహిస్తోందన్నారు. భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో స్పోర్ట్స్ స్పెక్ట్రా 2025ను ఘనంగా నిర్వహించారు. తిరుపతి భారతీయ విద్యాభవన్ పాఠశాలలో జరిగిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఆ పాఠశాల గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల ప్రోద్బలంతో కెఎం మున్షి భారతీయ విద్యాభవన్ను ముంబైలో స్థాపించడం జరిగిందని, భారతీయ విద్యాభవన్ సాంకేతికతను అందిపుచ్చుకుని నాణ్యమైన విద్యను అందించడమే కాక క్రీడలకు కూడా ప్రోత్సాహాన్ని అందిస్తోందని, పాఠశాలలోని విద్యార్థులు వివిధ క్రీడా పోటీల్లో పాల్గొని రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు పొందడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, ఒత్తిడిని తగ్గించుకోవడానికి క్రీడలు దోహదపడతాయని, తద్వారా క్రమశిక్షణ అలవడుతుందని తెలిపారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులు ముఖ్య అతిథి చేతుల మీదుగా పతకాలను, ప్రశంసా పత్రాలను అందుకున్నారు. తదుపరి ముఖ్య అతిథి రవినాయుడును దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాభవన్ ప్రిన్సిపాల్ డి పద్మజ మరియు వైస్ ప్రిన్సిపల్స్, పాఠశాల కమిటీ సభ్యులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తిరుపతిలోని Bharatiya Vidya Bhavan sports meet ఘనంగా నిర్వహించడం జరిగింది.
From juniors, we have E. Mokshit,
దాదాపు 1000 మంది పిల్లల పైన ఈ స్పోర్ట్స్ మీట్లో భాగస్వాములు అవుతున్నారు.
Lakshmi Chetana, Manas Kumar Reddy of 10E, Shrutika S,
ఈరోజు మనం చూస్తే అద్భుతంగా రాణిస్తున్నారు పిల్లలు. Physical activities కానీ, yoga కానీ, మెడిటేషన్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, హాకీ కానీ, అదేవిధంగా Kho kho కానీ, kabaddi కానీ, Tennis కానీ, బాస్కెట్బాల్ కానీ, ఇలా చూస్తే దాదాపు 10 డిసిప్లిన్స్లో, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా బ్రహ్మాండంగా రాణిస్తున్నారు.
Praneeth Kumar, Ajit Kumar Shriya, and T. Deepti are requested to come to the stage.
ఈరోజు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి సహకారంతో ఈరోజు మన భారతీయ విద్యాభవన్ గతంలో కంటే భిన్నంగా ఈరోజు ఈ యాక్టివిటీస్ నిర్వహిస్తుంది. భారతీయ విద్యాభవన్ అనేది ఈరోజు దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ. బాపూజీ గాంధీ గారి సహకారంతో పెట్టిన ఈ విద్యా సంస్థలు తర్వాత తిరుపతిలో నీలం సంజీవ్ రెడ్డి గారు 1989లో ఈ స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు తిరుపతిలోనే కాదు, ఈ జిల్లాకే ఇది తలమానికంగా ఉంది. పిల్లలు క్రమశిక్షణతో పాటు స్పోర్ట్స్ వైపు కూడా రాణించాలనే తపన తాపత్రయం ఉంది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని కంకణబద్దులైనారు. దానిలో భాగంగానే ఈరోజు 3% రిజర్వేషన్ కానీ, ఉద్యోగ రిజర్వేషన్తో పాటు హారిజెంటల్ రిజర్వేషన్ కూడా తీసుకొని రావడం జరిగింది. దాంతోపాటు బెస్ట్ ఇన్సెంటివ్స్ కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు ఎవరైతే నేషనల్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని అకాడమీలో తీసుకొచ్చే ట్రైన్ చేసే కార్యక్రమాన్ని కూడా నెక్స్ట్ 2026లో ప్రారంభిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు ఈ డిసిప్లిన్స్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారుని అభినందించడంతో పాటు ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రగా ప్రదేశ్గా మార్చడంతో పాటు మేము ఇంకో రిక్వెస్ట్ కూడా చేస్తాం. ఈరోజు ప్రతి స్కూల్లో స్పోర్ట్స్ కోటా అనేది మస్ట్ అండ్ should అమలు చేయాలి. దానికి ఏదైతే స్పోర్ట్స్లో బాగా రాణిస్తున్న పిల్లల్ని ఉచిత సీట్లు ఇవ్వాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. దానికి యాజమాన్యం కూడా ఖచ్చితంగా మేము సహకరిస్తామని కూడా తెలియజేస్తాం. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న ఈ స్కూల్ టీటీడీ సహకారంతో దినదినాభివృద్ధి చెందుతుంది. ఈరోజు దాదాపు 2500 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు.
S. Shrutika, J. Dolika Sri, A. Chetana, Manas Kumar Reddy, Nagi Suresh, Roop Sai,
నిరంతరం నిరంతరం ఈరోజు స్వామివారి పాదాల చెంత ఆయన కొలుస్తూ, ఆయన్ని ప్రార్థిస్తూ ఇక్కడ విద్యా వ్యవస్థ నడవడం అనేది నిజంగానే ఒక మంచి శుభపరిణామంగా తెలియజేసుకుంటాం.
Ishan N, G. Tanvi, S. Dhanush, Mohit Chandra are requested to come to the stage.